రైతు మిత్రులకు నమస్కారం అండి. మీరు చూసిన థంబ్నెయిల్ నిజమే. సో పాలు మరియు మన వంటగదిలో ఉండే పసుపుతోని కూడా మనము పత్తి పంటలో అయితే ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య కావచ్చు, అదేవిధంగా ఫంగస్ సమస్య కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి ఫ్లవరింగ్ పత్తి పంటలు ఇంక్రీజ్ కావడానికి, ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి, ఫ్లవర్ మనకు కాయలో కాయ రూపంలో కావడానికి కూడా మనకు ఎన్ని రకాల ఉపయోగంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ పైన ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే వేయడం జరుగుతుంది, అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే ఇతర రైతులకు కూడా షేర్ చేయండి. సో మనం చూసుకున్నట్లయితే పత్తి పంటలో ఇప్పుడు సమస్య వచ్చేసి మనకు ఎప్పుడైతే ఫ్లవర్ డ్రాపింగ్ సమస్యగా ఫ్లవర్ డ్రాపింగ్ అవుతుంది, నెక్స్ట్ వచ్చేసి ఫంగస్ అటాక్ అవుతుంది. అదేవిధంగా మనకు కాయ ఎప్పుడైతే కాయ ఎంత అవుతుందో మనకు అప్పుడు కూడా మనకు ఖాతా గూడ కూడా మనకు రాలిపోవడం జరుగుతుంది. సో మనకు పాలు, మనకు మిల్క్ ఏదైనా ఆవు కావచ్చు, గేదె కావచ్చు, బర్రె కావచ్చు, దీన్ని మిల్క్ మనం తీసుకోవాలి. సో వేడి చేసింది కాకుండా నార్మల్ మిల్క్ మనం తీసుకోవాలన్నమాట. సో పాలలో అనేక రకాల న్యూట్రిషన్ అనేది ఉంటాయి మనకు. సో ఈ న్యూట్రిషన్స్ అనేది మనము మొక్కలలో ఎప్పుడైతే ప్రతి ఒక్క, ఇది నేను చెప్పే టానిక్ వచ్చేసి ప్రతి ఒక్క పంటలలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ న్యూట్రిషన్స్ అనేది మనము పత్తి పంటలు కావచ్చు, ఇతర అన్ని రకాల పంటలలో ఇవ్వడం వల్ల సో దాంట్లో కూడా మంచి రూట్స్ డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే మనకు దాంట్లో కూడా మంచి న్యూట్రిషన్స్ అందించినట్లయితే ఉంటుందన్నమాట. సో దీంతోపాటు మనకు పసుపు ఏదైతే మనకు పసుపుతో కూడా మనకు మంచి యాంటీ న్యూట్రియన్స్ అనేది దాంట్లో కూడా మనకు లభించడం జరుగుతుంది. సో మనం ఎప్పుడైతే మనకు గాయం అవుతుందో అప్పుడు ఆ పసుపు అనేది అక్కడ వేసిన తర్వాత త్వరగానే 2-3 రోజులలో కూడా ఆ గాయం అనేది మనకు తగ్గుతుందన్నమాట. సో ఇలా మనము పసుపుతో కూడా మంచి ఫంగస్ని కూడా మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో గాయం ఎట్లా పెద్దగా కానీయకుండా ఉంటుందో, దగ్గర దగ్గర మనకు తక్కువ చేసేస్తుందో, అట్లా మనకు పత్తి పంటలు కూడా వచ్చే అనేక రకాల ఫంగస్ని కూడా మనకు పసుపుతో కూడా మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇలా మనకు ప్రతి అయితే 15 లీటర్ల పంపుకి వచ్చేసి 200 ml మనము మిల్క్, అదేవిధంగా మన ఇంటికాడ ఉన్న పసుపు కానీ ఉన్నట్లయితే మనకు 30 గ్రామ్స్ అయితే యూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చిన ఉంటే దాంట్లో కొద్ది వరకు కల్తీ ఉండే అవకాశం ఉంటాయి, అందుకోసం వచ్చేసి 50 గ్రామ్స్ అయితే యూజ్ చేసుకోవాలి. సో ఇవి రెండు కలుపుకొని ఎప్పుడైతే మనం పంటలపైన స్ప్రే చేసుకుంటామో అప్పుడు మనకు పత్తి పంటలలో వచ్చేసి వైట్ రూట్స్ డెవలప్ కావడం, అదేవిధంగా ఖాతా పూత ఎక్కువ రావడం, నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా అయితే మనకు చాలా విధాలుగా అనేది పనిచేస్తుంది అన్నమాట. సో ఎప్పుడైతే మనకు వైట్ రూట్స్ డెవలప్ అవుతుందో అప్పుడు మనకు మొక్క అనేది పోషకాలు ఎక్కువ తీసుకుంటుంది. సో మొక్క పోషకాలు ఎప్పుడు ఎక్కువ తీసుకుంటుందో అప్పుడు ఎక్కువ ఫ్లవరింగ్ రావడం కావచ్చు. అదేవిధంగా మనకు ఫ్లవర్ని ఎప్పుడైతే మనకు సరైన పోషకాలు అందకపోతుందో అప్పుడు మనకు ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవుతుంది. సో మనకు నార్మల్గా ఫ్లవర్ చెట్టుకు వచ్చేసి 5-6 ఏదైతే మనకు ఫ్లవర్ ఏదైతే చిన్న రకాల ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వడం అనేది ఇది చిన్న సమస్య అన్నమాట. ఎప్పుడైతే మనకు ఎక్కువ ఫ్లవర్ డ్రాప్ అవుతుందో అప్పుడు మాత్రం మనము దానిపైన మనకు మందులు అనేది కావచ్చు, టానిక్స్ అనేది ఇలాంటి ట్రిప్స్ అనేది యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఖచ్చితంగా మీరు కానీ ఈ పాలు అదేవిధంగా ఈ టర్మరిక్ మీరు పంటల పైన కానీ ఈ పాలు టర్మరిక్ ఏదైతే పసుపు కానీ యూజ్ చేసుకున్నట్లయితే మీ పత్తి పంటలలో కూడా మనకు ఈ పాలు అదేవిధంగా మనకు పసుపు వచ్చేసి చాలా విధాలుగా అయితే పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు దీంతో కూడా మనకు వైట్ ఫ్రూట్స్ డెవలప్ అవుతాయి, ఖాతా రాలకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చేసి మనకు గూడలో ఏదైతే కాయ రూపంలో మారడానికి కూడా చాలా విధంగా అయితే పనిచేస్తుంది. సో ఈ ట్రిక్ వచ్చేసి మహారాష్ట్రలో ఒక రైతు అయితే రియల్గా చేయడం జరిగింది. సో ఆ చేసిన ట్రిప్స్ కూడా నేను చిన్న ఫొటోస్ కూడా మన వీడియోలో పెట్టడం జరుగుతుంది. సో ఈ రైతు అనేది ప్రతి ఒక్కసారి కొత్త కొత్త టిప్స్ అనేది వాడడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్గానిక్ విధంగా అయితే పని ఇట్లా కొత్త కొత్త టానిక్స్ కావచ్చు, పాలు కావచ్చు, బెల్లం కావచ్చు, అదేవిధంగా ఈ ఫిష్ ఆయిల్ కావచ్చు, ఇలా మన ఇంటికాన్నే దాన్ని చేసుకొని అయితే పంటలపైన పిచికారీ అనేది చేయడం జరుగుతుంది. సో ఇలాంటి అన్ని రకాల అయితే ఇంటికాన్నే చేసుకొని అనేది తన అనేది ఆర్గానిక్ ఏదైతే మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చేయడం జరిగింది. సో ఆ వీడియో అనేది మనం చూసి మీకు చెప్పడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మనకు కూడా అలాంటి లాభాలు వస్తాయి, సో అలాంటి ఫలితాలన్నీ వస్తాయనేది ఆ రైతు అయితే చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఇతర రైతులకు షేర్ చేయండి. Thank you watching this video. So మనం నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఫిష్ ఆయిల్ అయితే మనకు ఫిష్ ఆయిల్ పంటలపైన ఎలా పనిచేస్తుంది అనేది దాని పూర్తి సమాచారం ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో ఖచ్చితంగా అప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you.